హాయ్ అండి, welcome to Chandralokam. నిన్నటి వీడియోలో హౌస్ డీప్ క్లీనింగ్ అంతా చూసారు కదండి. ఈరోజైతే పూజ గది కింద సెల్ఫ్లన్నీ కూడా డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నానండి. ఆషాఢ అమావాస్యకు ముందే డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నానండి. మీరు అడగచ్చు, అమావాస్య తర్వాత కూడా చేసుకోవచ్చు కదా అని. అయితే మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది కదండి, అందుకని ముందుగా చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల అమావాస్య రోజు పూజ రోజు మనం కొంచెం పసుపు నీళ్ళు చల్లి పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఈసారి 5 శుక్రవారాలు వచ్చినాయండి శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో మళ్ళీ క్లీనింగ్ ఎందుకని నేను ముందుగానే చేసుకుంటున్నాను. కంపల్సరీ అయితే శ్రావణ మాసంలో స్టార్ట్ అవ్వకముందే క్లీనింగ్ చేసుకోవాలండి. లేదు ఏదైనా ఆటంకాలు వస్తే తప్ప ముందుగానే క్లీన్ చేసుకోవాలండి. ఇలా ముందుగా క్లీన్ చేసుకోవడం వల్ల శ్రావణ మాసంలోకి మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఉన్నాయా లేదా, ఏమేమి అవసరం ఉంటాయి, ఇంకా ఏమేమి తెచ్చుకోవాలి, పూజకు సంబంధించినవన్నీ కూడా మనకి తెలుస్తుందండి ముందుగా చేసుకోవడం వల్ల. దానివల్ల పూజకి మనం ముందుగానే సామాన్లన్నీ కూడా సమకూర్చుకోవచ్చు. అలాగే మన పని కూడా చాలా ఈజీగా అయిపోతూ ఉంటుందండి. నాకైతే ఇక్కడ మా పూజ గదిలో 3 సెల్ఫ్లు అయితే వచ్చాయండి. ఫస్ట్ సెల్ఫ్ క్లీనింగ్లో అయితే చూసారు కదా, అక్కడ ఏంటంటే అగరబత్తులు, పూజకు సంబంధించిన ఒత్తులు, పసుపు కుంకుమ అవన్నీ కూడా అక్కడ సర్దుకుంటూ ఉంటానండి. మిడిల్ ర్యాక్లో అయితే నేను ఇవన్నీ కూడా దీపపు కుందులండి, స్పెషల్ పూజలప్పుడు వాడుకునేవి. మొత్తం అన్నీ కూడా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటానండి. ఇవన్నీ కూడా అప్పుడప్పుడు పూజలు మనకి ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి కదండి, వాటి కోసం అనమాట. రెగ్యులర్గా అయితే నేను నార్మల్గా చిన్న దీపాలే వాడుకుంటూ ఉంటానండి. ఈ చివరి ర్యాక్లో వచ్చేమో డైలీ మనకు పూజకి వాడుకునేవి పసుపు కుంకుమ బాక్స్లో ఆర్గనైజ్ చేసుకుంటాం కదా, అవి ఉంటాయండి. తర్వాత ఊరు నుంచి తెచ్చుకున్నవి అనమాట. ఏదైనా యాత్రలకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన గంధం అని, పసుపు అని, కుంకుమ, నెయ్యి ప్యాకెట్లు అలాంటివి ఉంటే కనుక నేను ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటానండి. అలాగే నేను చదువుకునే బుక్స్ అన్నీ కూడా ఇక్కడే పెట్టుకుంటూ ఉంటాను. నేను చదువుకునే పుస్తకాలు మణిద్వీప వర్ణన, లలిత సహస్రనామాలు, సాయిబాబాది 9 గురువారాల వ్రత బుక్, వీటిని చదువుకుంటూ ఉంటానండి. ఆ బుక్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి, అక్కడే పెట్టుకుంటానండి. ఇవన్నీ కూడా నేను నార్మల్గా కొన్ని సామాన్లేనండి, నా పూజ సామాన్లు చిన్న చిన్న పూజల కోసం మాత్రమే ఇక్కడ ఉంటాయండి. పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అన్నింటికి కూడా పైన సెల్ఫ్ల్లో ఉంటాయండి. మొత్తం ఒక రూమ్ నిండా, ఒక సెల్ఫ్ నిండా కూడా నా పూజ సామాన్లే ఉంటాయండి. ఎందుకంటే నాకు పూజలు అంటే చాలా చాలా ఇష్టం అండి. మీకు కూడా నాకులాగే పూజలు అంటే చాలా ఇష్టమా? అలా అయితే కనుక నాతో షేర్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.